ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మాదనబోయిన కావేరి లక్ష్మీ యాదవ్ గారు, పోతురాజు యాదవ్ గారి మనుమరాలు, ఇక్కుర్తి, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి ఐదో జతగా శ్రీ హరిహరాదుల దీవెనలతో సిబిఎన్ బుల్స్ నందిపాటి శ్రీజర గారు, భావన గారు, అభయరామ్ గారు, తరుణ్ తేజ గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నుంచి 6,000 రూపాయలు.